కేటీఆర్ ని జైల్లో వేయకపోతే యుద్ధమే వస్తుందని కేంద్ర మంత్రి బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో మీడియాతో చిట్చాట్ సందర్భంగా కేటీఆర్ ని ఎప్పటికైనా జైల్లో పెడతారని అనుకుంటున్నా అన్నారు. బీఆర్ఎస్ అవుట్డేటెడ్ పార్టీ అని, ఆ పార్టీతో చర్చలు లేవన్నారు. అదంతా అసత్య ప్రచారమే అని కొట్టిపారేశారు. కవితకి బెయిల్ ఇవ్వడానికి సిసోడియాకు తాము ఏమైనా బెయిల్ ఇచ్చామా అని ప్రశ్నించారు. తాము బెయిల్ ఇస్తే సుప్రీంకోర్టు, హైకోర్టులు ఎందుకు మరి అని ప్రశ్నించారు. సీఎం రేవంత్ రెడ్డి అంటే తనకు గౌరవమన్నారు. పదేళ్ల బీఆర్ఎస్ నిజాంలా పాలించారన్న నిజాంలా పాలించారన్నారు. ఇటీవలే జరిగిన తెలంగాణ బడ్జెట్ సమావేశంలో బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ ఆరు గ్యారంటీలను ఎందుకు ప్రశ్నించలేదన్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి నాగేంద్ర అందిస్తారు. నాగేంద్ర, చెప్పండి.
Thank you Yamini. Telangana రాష్ట్రంలో గత కొన్ని రోజులుగా బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేస్తారంటూ కూడా పెద్ద ఎత్తున వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం ఇదే అంశం పైన బీజేపీ కేంద్ర సహాయ మంత్రి అయినటువంటి బండి సంజయ్ స్పందించారు. బీజేపీ పార్టీలో బీఆర్ఎస్ పార్టీని విలీనం చేసే ప్రసక్తే లేదు. ముఖ్యంగా బీజేపీతో బీఆర్ఎస్ చర్చలు అనేది ఒక ఫేక్ న్యూస్ అంటూ కూడా ఆయన కొట్టిపారేయడం జరిగింది. బీఆర్ఎస్ అనే పార్టీ ఒక అవుట్డేటెడ్ పార్టీ, ఆ పార్టీ గురించి మాట్లాడడమే వేస్ట్ అనేటటువంటి తరహాలో బండి సంజయ్ వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. ప్రస్తుతం బీఆర్ఎస్కి సంబంధించినటువంటి నేతలపైన కూడా అదే స్థాయిలో బండి సంజయ్ విమర్శలు చేశారు. ముఖ్యంగా కేటీఆర్ని ఆ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి పైన నాకు గౌరవం ఉంది, కేటీఆర్ని జైల్లో వేస్తారనేటటువంటి నమ్మకం కూడా ఉంది అనేటటువంటి వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. ఎందుకంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ల పరిపాలనలో ముఖ్యంగా నన్ను, నా కార్యకర్తలను, అదేవిధంగా ఆ రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ కార్యకర్తలను కూడా తీవ్రంగా హింసించి జైల్లో పెట్టారు. కాబట్టి కేటీఆర్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా రేవంత్ రెడ్డి జైల్లో పెడతారనేటటువంటి వ్యాఖ్యలను కూడా చేసినటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ కేటీఆర్ని మాత్రం జైల్లో వేయకపోతే మాత్రం బీఆర్ఎస్ అదేవిధంగా కాంగ్రెస్ ఒక్కటైనా బీఆర్ బీజేపీ చేసేటటువంటి యుద్ధం ముందు ఈ రెండు పార్టీలు కూడా నెగ్గలేవు అనేటటువంటి అంశాన్ని కూడా ఈ సందర్భంగా ఆయన ప్రస్తావించడం జరిగింది. మరొకవైపు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఎవరైతే బీఆర్ఎస్ పార్టీకి కొమ్ము కాస్తారో ఆ అధికారులే ప్రస్తుతం కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా వారికే పదవులు ఇస్తున్నారు, వారికే పోస్టులు ఇస్తున్నారు. కానీ నిజాయితీగా ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్లకి ఎవరికి కూడా కాంగ్రెస్ గవర్నమెంట్లో ఎవరికి పోస్టులు ఇవ్వడం లేదనేటటువంటి అంశాన్ని కూడా ఈ సందర్భంగా ఆయన చెప్పినటువంటి పరిస్థితి. ముఖ్యంగా బండి సంజయ్ చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించినటువంటి అంశంలో అటు రేవంత్ రెడ్డికి కానీ మరొకవైపు ఇటు కేటీఆర్కి చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించి ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మరి ఎందుకంటే రేవంత్ రెడ్డి పైన నాకు నమ్మకం ఉంది, ఆయన్ని కేటీఆర్ కేటీఆర్ని ఆయన జైల్లో వేస్తారనేటటువంటి వ్యాఖ్యలకు సంబంధించి ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో తీవ్ర దుమారం రేపుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆయన రేవంత్ రెడ్డి వైపు సానుభూతిగా ఆయన సానుకూలంగా మాట్లాడినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఈ అంశం పైన అయితే చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి ఉంది. మరొకవైపు రాబోయేటటువంటి స్థానిక ఎన్నికలకు సంబంధించినటువంటి అంశంలో కూడా ఆయన వ్యాఖ్యలు చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం నుంచి స్థానిక సంస్థలకు నిధులు కావాలంటే మాత్రం బీజేపీని గెలిపించాల్సినటువంటి అవసరం ఉందనేటటువంటి వ్యాఖ్యలు చేశారు. స్థానిక సంస్థల్లో బీజేపీకి అత్యధిక స్థానాలు కైవసం చేసుకుంటుంది. ఇప్పటికైనా ఆ స్థానిక సంస్థల ఎన్నికలు ప్రతి ఒక్కరు కూడా బీజేపీని ఆదరించాలనేటటువంటి వ్యాఖ్యలు కూడా ఆయన చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తానికి బీజేపీ ఆ కేంద్ర సహాయక మంత్రి అయినటువంటి బండి సంజయ్ చేసినటువంటి వ్యాఖ్యలు అయితే ప్రస్తుతం రాజకీయ రాజకీయ వర్గాల్లో ప్రస్తుతం సంచలనంగా మారినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాలి ఆమెని.
Right, thank you.